భక్తుల పాలిట కొంగు బంగారం ఉప్పల్ శ్రీ మాతా నిమిషాంబికాదేవి ఆలయంలో శ్రావణమాసం పూజలు ఘనంగా జరిగాయి. శ్రావణమాసం చివరి ఆదివారాన్ని పురస్కరించుకుని అమ్మవారిని లక్షగాజులతో విశేషంగా అలంకరించారు. అనంతరం అమ్మవారిని సౌభాగ్యలక్ష్మి, సుమంగళి లక్ష్మి నామాలతో అర్చిస్తూ కుంకుమార్చనలు నిర్వహించారు. అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతారహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మష్టకం స్తోత్రం యః పఠేద్భక్తిమాన్ नरः सर्वसिद्धिमवाप्नोति राज्यं प्राप्नोति।
భక్తులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈ శ్రావణ మాసము అధిక సంఖ్యలో ఆలయ ప్రాంగణం కిటకిటలాడిందండి. ఎంత జనం వచ్చారంటే బయట అంబేద్కర్ స్టాచ్యూ దాకా క్యూ లైన్స్ వెళ్ళాయండి. అమ్మవారు ఆ విధంగా భక్తులను తన దగ్గరికి పిలిపించుకొని వారి కోరికలను తీరుస్తూ ఈ శ్రావణ మాసం ఒక చరిత్రలో నిలిచిపోయేలా, హైదరాబాద్ చరిత్రలో నిలిచిపోయేలా జరిగిందండి. దానికి మేము అమ్మవారికి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.